ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ గురు చరణారవిందాభ్యాం నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. ధర్మో రక్షతి రక్షితః. మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ రక్షించుకున్నట్లయితే మన యొక్క ఆచారాలు సాంప్రదాయాలని మనం గనక నిత్యము ఆచరిస్తూ దైవానుగ్రహాన్ని పొందటానికి జపరూపేణ, నామరూపేణ, స్తోత్రరూపేణ, హోమరూపేణ లేదా అభిషేక రూపేణ, కీర్తన రూపేణ, ఏదో రూపేణ మనము ఆ భగవద్ ధ్యానాన్ని గనక ఆచరించినట్లయితే శరీరము, మనసు, బుద్ధి, అట్లాగే పంచేంద్రియాలు ఇవన్నీ కూడా చక్కగా నిలబడి మన యొక్క జీవితం మొత్తము కూడా శాశ్వతమైనటువంటి ఎన్నో శుభ ప్రక్రియల్ని అనుభవింపజేస్తూ జన్మ సార్థకతని ప్రసాదిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ గోచార కాలచక్రము మనకి శరీరం వంటిది. ఎందుకంటే ఇది చంద్రుడికి సంబంధించినటువంటిది. మనం జన్మించినటువంటి సమయంలో డేటు, టైము, ప్లేసు ఏదైతే ఉంటాయో అవి మాత్రమే మనకి ప్రాణం లాంటిది. ఎందుకంటే ఆ సమయాను మనం పుట్టిన ఆ సమయానుకూలంగా మాత్రమే మనకి ఒక లగ్నము అనేటటువంటి ఒక ప్రాణము ఏర్పడుతుంది సూర్యుడి యొక్క ఉదయం ద్వారా, అస్తమయం ద్వారా. కాబట్టి ఆ లెక్కల ద్వారా ఏర్పడినటువంటి ఈ ప్రాణము అంటే జన్మ లగ్నం అనేటటువంటిది, దాన్ని బట్టే మనకి ఏ ఏ భావాలు ఏ విధంగా ఉంటాయి, అది ఆరోగ్యము, ధనము, విద్య, సహాయ సహకారాలు, ఇట్లా ముఖ్యంగా వివాహము, సంతానము, కర్మ, ఉద్యోగము, వ్యాపారము, అభీష్ట సిద్ధి, చివరికి మనం పోయేటటువంటి నిద్ర, ఇవన్నీ కూడా ఆ భావాల్ని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటాయి. మరి అట్లాగే దశలు, అంతర్దశల్ని బట్టి కూడా మన యొక్క జన్మజాతకం రీత్యా మాత్రమే ఇప్పుడు కాలమానంలో ఈ గోచారము అన్వయిస్తూ ఉంటారు. కాబట్టి జన్మ గోచారము అంటే ఇప్పుడు చెప్పేటటువంటి ఈ మేషరాశి నుంచి ద్వాదశ రాశి ఫలితాలు మీనరాశి వరకు కూడా కొంతవరకు మాత్రమే మనం అన్వయించుకోవడానికి అవకాశం ఉంటుంది. జన్మజాతకము మాత్రమే పర్ఫెక్ట్ రిజల్ట్స్ని మనకిస్తుంది. అంటే ఎవరికి ఏ విధమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నా, ఈవెంట్స్ జరగకపోయినా, అట్లాగే ఏదైనా అనర్థాలు జరుగుతున్నా, ప్రమాదాలు జరుగుతున్నా, లేదా వివాహాలు ఆలస్యము, సంతానపరంగా సమస్యలు ఏవి జరిగినా అవన్నీ కూడా జన్మలగ్నానికి మాత్రమే లింక్ అయ్యి ఉంటాయి. దశ అంతర్దశలు మాత్రమే మనల్ని ప్రభావితం చేస్తే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది మాకు జన్మగోచారంలో చెప్పినవన్నీ జరగట్లేదండి అంటారు, కొంతమంది మాకు జరుగుతున్నాయండి అంటారు. కాబట్టి కొంతమంది ఇవన్నీ ట్రాష్ అని తీసేస్తారు. ఏది ట్రాష్ ఉండదండి, ప్రతిదీ కూడా గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలను బట్టే ఆధారపడి ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవరైనా జన్మజాతక రీత్యా తెలుసుకోవాలి అనుకుంటే చక్కగా మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠానికి ఫోన్ చేసి మీ యొక్క జన్మజాతక విశేషాలని చక్కగా తెలుసుకోవచ్చు. అట్లాగే ముఖ్యంగా మనకి ఈ యొక్క కాలచక్ర గోచారంలో ఇప్పుడు ప్రజెంట్ నవంబర్ 1 నుంచి నవంబర్ 30వ తేదీ వరకు కూడా కార్తీక మాస విశేష శుభాకాంక్షలు. అట్లాగే కార్తీక మాసంలో ఎన్నో విశేషమైనటువంటి పండుగలు మనకి కనిపిస్తూ ఉంటాయి. 5వ తారీఖు నవంబర్ 5 పౌర్ణమి, కార్తీక పౌర్ణమి కావచ్చు. 8వ తారీఖు సంకష్టహర చతుర్థి గణపతి పండగ కావచ్చు. అట్లాగే నవంబర్లో మనకి 18వ తారీఖు మాస శివరాత్రి, 20వ తారీఖు కార్తీక అమావాస్య గురువారము. అట్లాగే మార్గశిర మాసం కూడా వస్తుంది. 21 నుంచి 26వ తారీఖు నవంబర్ 26వ తారీఖున మరి సుబ్రహ్మణ్య షష్ఠి, కుమార షష్ఠి. మనకి సంవత్సరానికి ఒకసారి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి వివాహం కానటువంటి వాళ్ళు, ఆలస్యమైనటువంటి వారు, దంపతుల మధ్య ఏదైనా ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు, అట్లాగే జన్మజాతకంలో కుజదోషాలను ఉంటాయి. మన జన్మజాతకంలో లగ్నం నుంచి చంద్రలగ్నం నుంచి కూడా 1, 2, 4, 7, 8, 12 ఈ స్థానాల్లో కుజగ్రహం ఉన్నా, కుజగ్రహ దృష్టి ఉన్నా కూడా, కుజశుక్రుల సంబంధము ఉన్నా కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వివాహపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, ఇట్లా కుజదోషాలని మనకి ఎన్నో ఇబ్బందులు, కాలసర్పయోగ దోషంలో కూడా కుజగ్రహ ప్రభావం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా 28వ తారీఖు కాలభైరవాష్టమి. కాబట్టి ఇన్ని రకాల పండుగలు మనకి కార్తీక మాసంలో కనిపిస్తున్నాయి, మార్గశిర మాసంలో. కాబట్టి ఈ యొక్క కాలచక్రంలో ఇప్పుడు నవంబరు 17 వరకు కూడా సూర్యుడు మరి కాలచక్రంలో అధిష్టాన దేవత, అధినేత అయినటువంటి రారాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆయన నీచస్థితి అయినటువంటి తులారాశిలో ఉండి తర్వాత నవంబర్ 17 నుంచి కూడా చక్కగా మిత్రరాశి అయినటువంటి కుజరాశిలోకి వెళ్ళి, అంటే వృశ్చిక రాశిలోకి ప్రవేశం చేసి కుజుడితో కలిసి ఉంటాడు. అదేవిధంగా కుజగ్రహము ఈ అక్టోబర్ 27వ తేదీ నుంచి కూడా డిసెంబర్ 7వ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ఉంటూ ఉంటుంది. అట్లాగే బుధగ్రహము ముఖ్యంగా ఇటు తులారాశిలో ఉండి మళ్ళీ నవంబర్ మాసంలో వృశ్చిక రాశిలోకి వెళ్ళి మళ్ళీ తులారాశిలోకి వచ్చి వక్రత్వం పొంది వ్యాపారస్తులకి అట్లాగే చదువుకునే విద్యార్థులకి ఇది చాలా కొన్ని ఇబ్బందులను కూడా క్రియేట్ చేసేటటువంటి పరిస్థితి బుధగ్రహం ఇస్తుంది. గురుగ్రహము మరి ఆల్రెడీ మనకి అక్టోబర్లోనే 18వ తారీఖున ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో వచ్చి ఎన్నో విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిస్తున్నారు. ఆయన డిసెంబర్ 5వ తారీఖు వరకు ఆయన ఇదే రాశిలో ఉంటారు. ముఖ్యంగా శని భగవానుడు మరి వక్రత్వం చెంది 4-5 నెలలు అవుతోంది. ఆయన మీనరాశిలో ఉండి అదే మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రంలో ఈ నెల నవంబర్ 28వ తేదీన మళ్ళీ రుజుమార్గం డైరెక్ట్ మోషన్లో ప్రభావితం చేస్తాడు. ఎన్నో రాశుల్ని ప్రభావితం చేసి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు అధికంగా ఉండేటట్టుగా కొన్ని రాశులు ఉన్నాయి కదా, ఆ రాశులందరికీ మళ్ళీ ఆ యొక్క ఇబ్బందులు సమస్యలు మళ్ళీ ప్రిపేర్ అవుతూ ఉంటాయి. అట్లాగే రాహుగ్రహము, ఈ రాహుగ్రహము నవంబర్ 23 తర్వాత కుంభరాశిలో ఉండి సొంత నక్షత్రంలో వచ్చేస్తాడు, శతభిష నక్షత్రంలో. ఇది కొంచెం దోషప్రదం, రాహు బలంగా ఉన్నట్టు లెక్క. శని రాశిలో ఉండి సొంత నక్షత్రంలో ఉన్నటువంటి రాహువుకి తిరుగు ఉండదు. అట్లాగే ఇప్పటి వరకు పూర్వభాద్ర నక్షత్రంలో ఉండటం వలన రాహువు కొంత గురువు యొక్క ఫలితాలను కూడా ఇస్తూ కొంత శుభపరిచినటువంటి పరిస్థితులు కొన్ని రాశులున్నాయి. కేతువు సింహరాశిలో ఉండి మరి ఆ శుక్ర నక్షత్రంలో ఉన్నాడు సింహరాశిలో. కాబట్టి ఈ విధంగా గ్రహాలు ఈ విధంగా నవంబర్ నెలలో ఇమిడి కొన్ని రాశుల వాళ్ళకి ఇబ్బందులు, కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు జరుగుతాయి. జన్మజాతక రీత్యా ఈ గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి కొన్ని ఈవెంట్స్ ఇచ్చే గ్రహాలు కాలచక్రంలో ఏ గ్రహమైనా గుర్తుపెట్టుకోండి. జన్మజాతకంలో శుభ ఫలితాలను శుభస్థానాల్లో ఉండి ఇప్పుడు గోచారంలో శత్రుక్షేత్రాలలో ఉంటే వాటి యొక్క ఎఫెక్షన్ అనేటటువంటిది అంత శుభాలను ఇవ్వదు. అట్లాగే మనం పుట్టినప్పుడు జన్మజాతకంలో కొన్ని గ్రహాలు నీచక్షేత్రాలు పాపక్షేత్రాలలో ఉండి ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మిత్రక్షేత్రాలు కావచ్చు, తన యొక్క సొంత ఇంట్లో కానీ ఉచ్చక్షేత్రాల్లో ఉంటే చాలా వరకు శుభ ఫలితాలను ఇవ్వటానికి ఈ గోచార చక్రము చాలా ఉపయోగపడుతుంది. అవి తెలుసుకోవటానికే మరి గోచార చక్రం రీత్యా ఎంతో మంది గురువులు చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని, లోక విజ్ఞానాన్ని, అంతరిక్ష విజ్ఞానాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు. కాబట్టి మరి మేషాది మీనరాశి పర్యంతం ఈ నవంబర్ మొదటి నుంచి 30 వరకు ఏ విధంగా ఏ ఏ రాశుల వారికి మరి విద్య, ఉద్యోగము, ఆరోగ్యము ఇట్లా ఎన్నో రకాల మీద వాటి యొక్క ఎఫెక్షన్ పడుతుంది. అవన్నీ కూడా వీక్షిద్దాము. ముఖ్యంగా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఎప్పుడూ ఏదో ఒక పూజలు, జపాలు, హోమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క విశ్లేషణని మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా ఈ యొక్క నవంబర్ నెలలో 14వ తారీఖు 13, 14వ తేదీన కాశీక్షేత్రంలో ఎవరైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, మానసిక రుగ్మతలు, ముఖ్యంగా మోకాల నొప్పులు కావచ్చు, శరీరంలో ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయి. అవి చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందులుగా ఉంటాయి మానసికి. కాబట్టి ఎవరైతే అనారోగ్యరీత్యా బాధపడుతూ ఉంటారో, ఎవరైతే మానసికంగా డిప్రెషన్ లెవెల్లో ఉంటారో, అనుకున్న పనులన్నీ ఆలస్యంగా జరుగుతూ ఉంటాయో వాళ్ళందరికీ శనిగ్రహ దోష కర్మదోష పరిహారార్థమై కాశీక్షేత్రంలో ఈ నవంబర్ నెలలో 12వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో 13, 14 తారీఖుల్లో పరమేశ్వరుడికి గంగానది ఒడ్డున కూర్చొని చక్కగా బ్రాహ్మణ వేదమూర్తుల యొక్క బ్రాహ్మణుల యొక్క సమక్షంలో గంగాజలంతో మృత్తికాలింగంతో మృత్తికాలింగార్చన, శతలింగార్చన అంటే 108 లింగాలు చక్కగా మృత్తిక పుట్టమన్నుతో తయారు చేసి మహన్యాసపూర్వకంగా ఎవరైతే గోత్రనామాదులు అందజేస్తారో పీఠానికి ఫోన్ చేసి వారికి ఉన్నటువంటి దోషాలు పోవటానికి, వారికి ఉన్న రుగ్మతలు పోవటానికి, అనారోగ్య దోషాలు పోవటానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమం పెట్టబడింది. కాబట్టి ముఖ్యంగా పితృదోషాలు, మాతృదోషాలు, సర్పదోషాలు, కుజదోషాలు అనేవి చాలా ఉంటాయి. ఇవన్నీ పోవటానికి ఇది ఒక చిన్న అవకాశంగా తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క కాశీక్షేత్రంలో చేసేటటువంటి ఈ యొక్క పూజలో రుద్రాక్షలకి కూడా అభిషేకం చేసి ఆ రుద్రాక్షలు వారికి ఇవ్వబడుతుంది. ముఖ్యంగా నవంబర్ 26వ తేదీన మార్గశిర మాసంలో వచ్చేటటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి రోజున పీఠంలో విశేషంగా 21వ తేదీ నుంచి 5 రోజులు 6 రోజులు స్వామివారి సర్పసూక్త పారాయణ, అంటే కుజదోషాలు సర్పదోషాలు ఉన్నటువంటి వారికి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి రాహుకేతు దోష నివారణార్థమై సర్పసూక్త జపము, అట్లాగే 26వ తేదీన పీఠంలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా కళ్యాణం, ముఖ్యంగా మగవాళ్ళకి లేదా స్త్రీలకి కళ్యాణం కానటువంటి వాళ్ళకి, లేకపోతే కళ్యాణమై భార్యాభర్తలు విడిపోయినటువంటి వారికి అన్యోన్యత కొరకు కళ్యాణం శీఘ్రంగా అవడానికి, జన్మజాతకంలో ఎవరికైనా కుజ దోషాలు రాహుకేతు దోషాలు ఉంటే వారికి మాత్రమే ముఖ్యంగా ఈ కోర్టు కేసుల్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారు ఉంటారు, ఎన్నో రకాల సమస్యలు. కాబట్టి ఆ యొక్క సమస్యలు ముఖ్యంగా వివాహము, సంతానము, అట్లాగే విద్యలో ఆటంకాలు, వీటికి సంబంధించి కుజరాహుకేతు దోషాలు పోవడానికి సుబ్రహ్మణ్య షష్ఠి మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఆ రోజున శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం జరుగుతుంది. కాబట్టి కళ్యాణం కోరుకునేటటువంటి వాళ్ళు చక్కగా ఆ యొక్క కళ్యాణంలో పార్టిసిపేట్ చేయొచ్చు. హైదరాబాద్లోనే కాబట్టి వచ్చేవాళ్ళు చక్కగా రావచ్చు. అట్లాగే అదే రోజున కళ్యాణం అయిన తర్వాత హోమం ఉంటుంది, సుబ్రహ్మణ్య పాశుపత రుద్ర హోమము. దీంట్లో అన్ని రకాల హోమాలు వస్తాయి కాబట్టి చక్కగా ఆ హోమం వలన కూడా మీకు చాలా ఈ రెండు కార్యక్రమాలు కూడా పీఠంలో విశేషంగా జరుపబడేటటువంటివి ఈ నవంబర్ నెలలో. కాబట్టి ఎవరైనా సరే పాల్గొనదలిచే వాళ్ళు ప్రత్యక్షంగా అయినా రావచ్చు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మా యొక్క పీఠానికి ఫోన్ చేసి మీ గోత్రనామాదులు ఇచ్చి దానికి తగినటువంటి ఆ దక్షిణని అందజేయగలిగితే గనక మీకు చక్కగా ఆ యొక్క కార్యక్రమాలు చేసి వాటి యొక్క ఫలితాన్ని ఇవ్వగలిగేటట్టుగా ఈ యొక్క పీఠము నిర్వహించబడుతోంది. కాబట్టి ఇప్పుడు మనం మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలని గురించి చక్కగా విపులీకరించి సూక్ష్మీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం గం గణపతయే నమః. mithuna rashi. mithuna rashi వారికి ఈ నవంబర్ మాసంలో మరి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు కొన్ని రోజులు తులారాశిలో ఉంటాడు, కొన్ని రోజులు వృశ్చిక రాశిలో ఉంటాడు. కాబట్టి వ్యాపారంలో ఎగుడు దిగుళ్ళు, అట్లాగే వ్యాపారంలో కొన్ని అసమానతలు, ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి బాగోదు. ఒక్కోసారి మీ యొక్క ఆలోచన కానీ, సృజనాత్మక శక్తి కానీ, బుద్ధి కానీ, తెలివితేటలు కానీ అఖండంగా ప్రోద్బలిస్తూ ఉంటాయి. అంటే ఆకర్షణ, వ్యాపారంలో మంచి ఆకర్షణ శక్తి కలిగి ఉంటారు. ఉన్నట్టుండి ఒక్కోసారి దాంట్లో డౌన్ఫాల్ అయిపోతూ ఉంటారు. అంటే బుధుడు ఈ నెలలో వక్రించి అటు ఇటు అటు ఇటు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాడు. ఇటు తులారాశిలో వ్యాపార క్షేత్రంలో, అటు అష్టమ రాశి అయినటువంటి కుజక్షేత్రంతో కుజుడితో కలిసి బుధుడు కొన్ని అనారోగ్య సమస్యలు, రవితో కలిసినటువంటి బుధుడు ఆత్మవిశ్వాసంతో వ్యాపారంలో ఎంత దూరమైన వెళ్ళాలని మంచి పోటీ ఇచ్చే తత్వాన్ని, మీకున్నటువంటి బుద్ధిని క్రియేట్ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి అబద్ధాలు చెప్పైనా వ్యాపారం చేయాలనే ధోరణిలో ఉంటారు, లేకపోతే మోసపోతూ ఉంటారు, మోసం చేయాలని అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ట్రాన్స్లేట్ అవుతూ ఉంటుంది అన్నమాట బుధుడి యొక్క పరిస్థితి. అందుకని బుద్ధిని కాన్స్టెంట్గా ఉంటుకోండి.
విష్ణు సహస్రనామ పారాయణ్ణి ఎక్కువగా రోజు ఒక్కసారైనా చదవండి. లేదా అది చేయలేని సమయం లేనటువంటి వాళ్ళు ఓం నమో నారాయణాయ అనేటటువంటి చక్కటి అష్టాక్షరి మంత్రాన్ని గనక రోజు ఒక 108 సార్లు గనక జపించినట్లయితే మీ యొక్క బుద్ధి, మైండ్ కాన్స్టెంట్గా ఉంటుంది, మంచి ఉన్నత వాక్కు లభిస్తుంది, మంచి ఆకర్షణ ఉంటుంది, వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది, కొత్త కొత్త వ్యాపారాల వైపు మగ్గు జరుగుతుంది. అట్లాగే బిజినెస్లో ఏదైనా గవర్నమెంట్ నుంచి కూడా మీకు ప్రోద్బలం లభించే అవకాశము ఆఫ్టర్ ఈ నవంబర్ 17 తర్వాత ఉంటుంది. ఈ నవంబర్ 17 లోపలే మీరు కొంచెం బుద్ధిని ప్రశాంతంగా ఉంచుకోవాలి. అట్లాగే మంచి ఉల్లాసాన్ని, కీర్తిని, అట్లాగే మీ యొక్క మొండితనాన్ని కొంచెం గనక జాగ్రత్తగా గనక పక్కన పెట్టినట్లయితే గనక కుజగ్రహము 6వ స్థానంలో ఉండి ఎన్ని కార్యక్రమాల శుభప్రదాలు జరుగుతాయో అన్ని జరుగుతాయి. అంటే మీరు రాసే ఎగ్జామ్స్లో కానీ, మీరు ఆడే క్రికెట్ కానీ, లేదా ఫుట్బాల్ కానీ, మీరు ఆడే ఆటల్లో కానీ నవంబర్ 17 తర్వాత కూడా ఈ రవి కుజుల కలయిక గవర్నమెంట్ పథకాలు, గవర్నమెంట్ నుంచి మంచి కీర్తి మన్ననలు, ప్రతిష్టలు ఆకస్మికంగా మీకు లభిస్తూ ఉంటాయి. అంటే కోరుకున్నది కోరుకున్నట్టుగా జరుగుతుంది. ముఖ్యంగా ఏదైనా గృహపరంగా మీరు గవర్నమెంట్ నుంచి ఏదైనా కొంచెం ధనాన్ని గనక ఆశించినట్లయితే, అంటే పెట్టుబడిగానో ఫైనాన్స్ పరంగానో అనుకున్నట్లయితే కనుక చక్కగా అవి కూడా లభించడానికి నవంబర్ 17 తర్వాత అవకాశం ఉంది. అన్నిటికన్నా ముందు గురుడు ద్వితీయంలో చక్కగా ఉచ్చ స్థితిలో ఉన్నాడు. వ్యాపారంలో ఒక స్థాయిలో ధనం అనేది మీకు వచ్చి పడుతూ ఉంటుంది. అట్లాగే వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి వివాహ యోగము, మాట ముచ్చట్లు జరిగే అవకాశం ఉంటుంది. తల్లిగారి యొక్క ఆస్తులు లేకపోతే తండ్రి గారి యొక్క ఆస్తులు మీకు కలిసి మీ యొక్క ధనము ఇంకొంచెం రెట్టింపయ్యే అవకాశం mithuna rashi వారికి కనిపిస్తోంది. కాకపోతే మీకు దూరంలో ఉన్నటువంటి పిల్లల ద్వారా వివాహానికి సంబంధించి తల్లిగారు ఇక్కడ సంకల్పిస్తారు వివాహం చేయాలి అని. అయితే దానికి కూడా వాళ్ళు సమ్మతమై ఇంట్లో గృహంలో మీ మాట వాక్కు మీకు సఫలీకృతం జరుగుతుంది. చక్కగా మృష్టాన్న భోజన ప్రాప్తి, విందులు, వినోదాలు, పెళ్లిళ్ళు ఇలాంటివన్నీ కూడా మీరు వెళ్ళి ఆనందాన్ని షేర్ చేసుకుంటారు. ఏదైనా అఖండమైనటువంటి ధనాభివృద్ధి కలుగుతుంది. విద్యార్థులకి చాలా చాలా మోస్ట్ అడ్వాంటేజ్ పీరియడ్ అని కూడా చెప్పుకోవచ్చు. చెప్పా కదా, కొంచెం జాగ్రత్త పడుతూ బుద్ధిని యాక్టివేట్ చేస్తే కనుక విద్యార్థులకు కూడా ఏదో రూపకంగా ధనం అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. చాలా బాగుంది. ఉన్నతమైనటువంటి ముఖ్యంగా ప్రయాణాలు, వీరు ప్రయాణాలు చేయటానికి కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం ఈ నెలాఖరులో కనిపిస్తుంది. దూర ప్రాంతాలకు వెళ్తారు.
అట్లాగే ఉద్యోగంలో కూడా కొంచెం వెసులుబాట్లు, కొంచెం మార్పులు కలగడానికి అవకాశం ఉంటుంది. కర్మ దోషాలు కొంత మిమ్మల్ని ఇప్పటిదాకా వెంటాడితే ఇప్పుడు కొంచెం ఒకందుకు మిమ్మల్ని బయటపడేయటానికి అవకాశము కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ పంచమంలో ఉన్నటువంటి శుక్రుడు మీరు కోరుకున్నటువంటి మనో అభీష్టాలని, అట్లాగే మీకున్నటువంటి దైవానుగ్రహాన్ని మీ దగ్గరికి బలం రూపంలో చేస్తుంది. ముఖ్యంగా ఎవరైతే లక్ష్మీదేవి అష్టలక్ష్ములు కావచ్చు, కనకధారా స్తోత్రం కావచ్చు, శ్రీ సూక్త జపపారాయణ కావచ్చు, లేకపోతే లక్ష్మీ హోమాలు కావచ్చు, కార్తీక మాసంలో దీపారాధన పెట్టినా మీకు లక్ష్మీప్రదమే. ప్రేమించుకున్నటువంటి వధూవరులకి మాత్రం వివాహ యోచన చాలా అద్భుతంగా కనిపిస్తోంది. షేర్స్ అండ్ సెన్సెక్స్ లేకపోతే ఏదైనా సరే ఏదో రకంగా మీకు ధనము ఒక లాటరీ తగిలితే కోటి రూపాయలు ఎట్లా వస్తాయో అంతటి యోగము mithuna rashi వారికి శుక్రబలం ఈ నెలల్లో కనిపిస్తుంది. అటు గురుబలము, ఇటు శుక్రబలము, ఇటు రవికుజుల బలము, అట్లాగే బుధ బలము, ఇన్ని రకాల బలాలు mithuna rashi వారికి ఆకట్టుకుంటున్నాయి. కాబట్టి mithuna rashi వారికి చాలా అత్యద్భుతమైనటువంటి సమయము. అటు గురుడు, కేతువు, అట్లాగే శుక్రుడు, బుధుడు, రవి, కుజుడు, అట్లాగే ఉన్నంతలో రాహుకేతు, రాహువు శని మాత్రము కొంచెం ఇబ్బందిగా ఉన్నారు. కాబట్టి మీరు ఆరోగ్యరీత్యా కొంచెం జాగ్రత్తగా ఉండండి. లేనిపోని ఆలోచనలు, డిప్రెషన్స్ పెట్టుకోకండి. కాబట్టి మీరు ఎక్కువగా హనుమత్ ఆరాధన చేయండి. రాహు మరియు శని ఇచ్చేటటువంటి నెగిటివ్ ఫలితాల నుంచి తప్పించుకోండి. ఓం హనుమతే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ఒక చిన్న విన్నపం అండి. మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ అంటే ఇంటర్నేషనల్ కమ్యూనికేషన్ కావచ్చు, దూరాభారాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, మనకి దగ్గర దగ్గరలో ఉండి ఎప్పుడు మనం సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం. ఆ సెల్ ఫోన్లో ఎక్కువగా యాక్టివేట్ చేసేది మనము వాట్సప్. అంటే కమ్యూనికేషన్లో ముఖ్యమైనటువంటి భాగం ఏదయ్యా అంటే సెల్ ఫోన్లో వాట్సప్. తెల్లారులేస్తే వాట్సప్ ఆన్ చేస్తే మన బంధువుల ద్వారా కావచ్చు, ఆయన ద్వారా కావచ్చు, తల్లి, తండ్రి, కొడుకు ఎవరైనా సరే ఆ వాట్సప్ అనేటటువంటి ఆ వాట్స్ యాప్ని ఎక్కువగా యూజ్ చేస్తూ చాలా తన్మయత్వాన్ని, ఆనందాల్ని, ఎక్కడెక్కడ విషయాలని మనం చేరవేసుకుంటూ వాట్సప్ అనే ద్వారా చక్కగా వీడియో కాల్లో మాట్లాడతాం, మామూలుగా వాయిస్ కాల్ మాట్లాడతాం, మెసేజ్లు పంపిస్తూ తీసుకుంటూ ఉంటాం. మరి ఇటువంటి వాట్సాప్ని మరి ప్రస్తుత పరిస్థితుల్లో మరి ఇది అమెరికా యాప్ అని చెప్పి విన్నాను. మరి అమెరికాలో ఉన్న ఫ్లక్చుయేషన్స్ వలన మరి దేని వలన తెలియదు, వాట్సప్ అనేటటువంటిది మనకి పెద్ద అగాధమైనటువంటి విషయం అయిపోయింది. వాట్సప్లో మెసేజ్లు నెలకి ఇన్ని మాత్రమే పరిమితం చేస్తూ ఒక వ్యక్తికి ఒక మెసేజ్ చేస్తే అది పోతోంది. ఒక 250 మందికి మెసేజ్ చేయాలంటే ఒక్కసారే జరుగుతోంది. కాబట్టి మనకున్న కమ్యూనికేషన్ దెబ్బతింటోంది. కాబట్టి మన ఇండియాలో జోహో అనేటటువంటి ఒక తమిళ్ యాప్, తమిళియన్ ఒక ఆయన మరి అరట్టాయ్ అనేటటువంటి వాట్సప్కి ప్రత్యామ్నాయంగా ఈ మెసేజెస్ కానీ ఏదైనా సరే మనకున్న టాలెంట్తో ఆయన ఏర్పాటు చేశారు. కాబట్టి దీన్ని మనం అరట్టాయ్ అనేటటువంటి ఈ వాట్సప్ బదులు మనం ప్రత్యామ్నాయంగా పెట్టుకుంటే మన కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతినకుండా ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగాలు కావచ్చు, వివాహాలు కావచ్చు, మ్యాట్రిమోనీస్ కావచ్చు, జ్యోతిష్యం కావచ్చు, లేకపోతే మీకు శుభ పరిణామాలు, శుభ విషయాలు తెలియాలన్నా, ప్రపంచంలో జ్ఞానం, లోక జ్ఞానం తెలియాలన్నా వాట్సప్ మీదే ఆధారపడి ఉన్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో మనకి వ్యక్తులతో సంబంధం లేదు, మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ వ్యవస్థ పడిపోకూడదు. సత్సంబంధాలు అనేవి ఆల్రెడీ కుటుంబాల్లో దూరం అయిపోయినాయి. ఏదో వాట్సాప్లో ఉన్న మనం ఆ సత్సంబంధాలని మనం చక్కగా అనుభవిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, అరట్టాయ్ అనేటటువంటి ఇండియన్ యాప్ని అందరూ చక్కగా పెట్టుకోండి. ఎందుకంటే నేను మీకు విషయం చేయాలవేయాలన్నా మీరు ఆ అరట్టాయ్ యాప్లో ఉండాలి. కాబట్టి చక్కగా ఈ యొక్క యాప్ని అందరూ డౌన్లోడ్ చేసుకోండి. చక్కగా ప్లే స్టోర్కి వెళ్ళి అందరం కూడా ఈ యొక్క యాప్ ద్వారా మళ్ళీ మన యొక్క కమ్యూనికేషన్ పునరుద్ధరణం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని, ఏదో నాకు తోచినటువంటి ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని, నేను అనుభవిస్తున్నటువంటి వాట్సప్ని కొంత ఇబ్బందిగా మారింది కాబట్టి మీరందరూ అరట్టాయిని యూజ్ చేయండి. భవిష్యత్తులో మనందరం కూడా ఆ యొక్క యాప్ ద్వారా కమ్యూనికేట్ చేసుకుంటూ శుభాలని చర్చించుకుందాం. ఓం శుభమస్తు.